అందరికీ నమస్కారం అండి. పొద్దున్నే నిద్రలేసేసి దేవుడి దగ్గర అంతా కూడా ఇలా పూజ అయితే చేసేసుకున్నాను. నిద్రలేసి పూజ చేసుకున్న తర్వాతనే ఏ పనులైనా చేస్తానండి నేనైతేను. ఎందుకంటే దేవుడికి అంతా కూడా పెట్టేసుకున్నాను. ఇలా పూజ చేసుకున్నామంటే మనకి చాలా బాగుంటుందండి. నిద్రలేసి నిన్న పెట్టిన పువ్వులన్నీ కూడా తీసేసుకొని, ఈ ఎండాకాలము సాయంత్రానికల్లా కూడా పువ్వులన్నీ కూడా చాలా కూడా వాడిపోతాయండి. చూడు, పెట్టినప్పుడు ఎలా ఉంటాయో, చాలా బాగుంటాయి కదా అన్నీ కూడాను. తాటి ముంజలు తీసుకొచ్చుకున్నాము. ఇవన్నీ కూడా పెద్ద పెద్దవి అయితే లేతగా ఉన్నాయి చూడండి, మెత్తగాను లేతగా ఉన్నాయి. ఇవన్నీ కూడా తొక్కంతా తీసేసినాను. తొక్కు అయితే ఒగురుతో తినాలంటే బాగుండదని చెప్పి తొక్కంతా తీసేసి తర్వాత అయితే ఇలా పెట్టేస్తాను, ఇలా తిందామని చెప్పి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే బాగా చల్లగా ఉంటాయి, బాగుంటాయి. సరిపోతుంది ఒకటి. హాయ్ అండి. ఈరోజు అయితే మా ఇంట్లో వచ్చేసి పెసరపప్పు సొరకాయ వేసి పప్పు చేద్దామని. పెసరపప్పు, పచ్చిమిరపకాయలు అంతా కూడా బాగా మెత్తగా ఉడికిచ్చేసుకొని తర్వాత అయితే ఈ సొరకాయ ముక్కలు అయితే వేసేసుకున్నాం. ఎండాకాలం బాగా చల్లగా ఉంటుందని చెప్పి సొరకాయ పప్పు, తర్వాత అయితే దాంట్లోకి టమాటాలు, ఉల్లిపాయలు, అయితే ఇది లివరు అవన్నీ తీసుకున్నాను. మంచి మెత్తగా ఉన్నట్టు అయితే ఈ బాండ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ బాండ్లో పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసేసుకున్నాము. ఈ బాండలు అయితే అడుగు అయితే మాడిపోకుండా బాగా మెత్తగా ఉడకతాయి అని చెప్పి సిల్వర్ బాండలు కానీ స్టీల్ బాండలు పెట్టుకుంటే అడుగంతా కూడా అంటుకుంటుంది. అందుకని ఈ బాండలు అయితే పెట్టుకుంటున్నాము. ఆయిల్ అయితే వేసేసుకున్నాము. పప్పు అయితే ఇంకా ఉడకలేదు, తర్వాత మెత్తగా ఉడికించుకొని తర్వాత అయితే వేసుకున్నాము. అది ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాము. చికెన్లోకి అయితే ఇవి ధనియాలు, తెల్లగడ్డ ఎంత కూడా వేసి పొడి చేసి పెట్టేసుకోవాలి.
ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత అయితే ఈ లివర్ ఇవన్నీ కూడా శుభ్రంగా పసుపు ఉప్పు కూడా వేసేసి కడిగేసి శుభ్రంగాను ఆమెనైతే ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి కదా, తర్వాత అయితే దాంట్లో వేసేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత బాండలన్నీ కూడా వేసేసి తర్వాత కొంచెం పసుపు వేసేసి కొంచెంసేపు బాగా మూత పెట్టేసామంటే అవన్నీ కూడా బాగా మగ్గిపోతాయి. తర్వాత మళ్ళీ కారము అవన్నీ కూడా వేసేసుకుందాము. చూడండి, అంతా కూడా బాగా మెత్తటి అయితే తెచ్చారు మా వారు. ఈరోజు అయితే మా బాబు అయితే లివర్ ఫ్రై కావాలని చెప్తే అని చెప్పేసి ఈరోజు అయితే ఇదైతే చేస్తున్నాను. కొంచెం పసుపు వేసేసుకున్నామా, తర్వాత అయితే ఒక తడ కలిపేసుకొని గంట తీసుకొని అమ్మనైతే మూత పెట్టేసుకుందాము. పప్పులేకి ఆకుకూర పప్పు దాంట్లోకి అయితే చాలా బాగుంటుందండి ఫ్రై, చికెన్ ఫ్రై అయితేను. ఇలా మూత పెట్టేసుకొని కొంచెంసేపు బాగా ఉడికించేసుకుందాము. ఈ లోపల అయితే పెసరపప్పు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకున్నాను, బాగా ఉడికిపోయి మెత్తగాను. తర్వాత సొరకాయ ముక్కలు అయితే శుభ్రంగా సొరకాయ అంతా కూడా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని తర్వాత దాంట్లో అయితే వేసేసుకుని దాంట్లో టమాటాలు కూడా కొన్ని వేసేసి కొంచెం చింతపండు వేసేసి కొంచెం పసుపు వేసేసామంటే బాగా మెత్తగా ఉడికించేసుకొని మూతకొని తీసేసుకొని ఇలా మెత్తగా చేసేసుకొని తర్వాత తిరగబోసేసుకుంటే సొరకాయ పప్పు వచ్చేసి చాలా బాగుంటుందండి. ఇలాగైతే చేస్తున్నాను నేను, ఇలాగే చేసుకుంటాం మేమైతేను. టమాటాలు కూడా కొన్ని వేసేసి ఎప్పుడైతే చికెన్ ఎలా ఉందో చూద్దామండి. చూడండి, మెత్తగా వచ్చేసింది. తర్వాత అయితే వాటర్ అంతా కూడా వచ్చేసింది. ఆ వాటర్ అంతా కూడా బాగా వినికిపోయి తర్వాత అయితే కారం వేసుకోవాలి మనము. కారం అయితే ఒక 4 టేబుల్ స్పూన్ దాకా వేసేసాను, చిన్న స్పూన్ అదైతేను. కొంచెం కారం ఎక్కువే పట్టద్ది, లేకపోతే నీసు వాసన అంతా వచ్చేస్తుంది. ఎక్కువే కారం వేసేస్తాను నేనైతేను, ఎక్కువ కారం వేసుకొని తింటాం మేమైతేను. కారం కూడా వేసేసుకొని ఇదిగో ఒక తడవ అయితే కలిపేసుకొని కారం అంతా కలిసిందాక కారం కూడా ఆయిల్ అంతా కూడా బాగా మగ్గిపోవాలి. మగ్గిపోతేనే కారం వాసన లేకుండా బాగా టేస్ట్ బాగుంటుందండి అని చెప్పేసి ఇలాగ వచ్చేసింది కదా. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నామంటే కొంచెం బాగా మెత్తగా ఉడికిపోతాయి అవన్నీ కూడాను.
ఒక 2 నిమిషాల వరకు ఆ బాండల్లోనే ఇలా మగ్గించుకున్నామంటే ఆ బాండలు చాలా వీటండి, అది ఇనప బాండలు కాబట్టి చాలా వీటు. అదే సిల్వర్ బాండలు అయితే ఎప్పుడో మాడిపోయి ఉండేది. ఆయిల్ అంతా మగ్గింది కదా చూడండి, ఆయిల్ అయితే కొంచెం కొంచెంగా బయటకు వస్తుంది కదా. ఇప్పుడైతే మనము ఒక అర గ్లాస్ వరకే వాటర్ పోసేస్తున్నాను. ఆ వాటర్లోనే బాగా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతాయి ఇప్పుడైతేను. ఇప్పుడు ఒక తడ మళ్ళీ మూత పెట్టేసుకొని బాగా నీళ్ళన్నీ కూడా బాగా ఇనికిపోవాలి. ఇనికిపోయిన తర్వాత మనము ధనియాలు, కొబ్బరి, అల్లము పేస్ట్ వేయకుండా నేను ఆ ధనియాలు దాంట్లోనే కొంచెం అల్లము, తెల్లగడ్డ అవన్నీ కూడా వేసేసుకొని మిక్సీ పెట్టేసి పొడి చేసి పెట్టుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఈ వాటర్ అంతా కూడా బాగా ఇనికిపోయిన తర్వాత ఆ పొడి అయితే దాంట్లో వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసేసుకుంటే ఎందుకంటే మిక్సీ జార్లో అయితే మెత్తగా అయితే పొడి చేసి పెట్టి పక్కన పెట్టుకున్నాను. సొరకాయ అంతా కూడా మొత్తం ఉడికిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా దీంట్లోనే వేసేసి చేసేసుకుంటాను నేనైతేను. ఇప్పుడైతే మూత తీసేసుకున్నాము. చికెన్ అయితేను చికెన్ కొంచెం, లివర్లు కొంచెం వేసేసానండి దాంట్లోనూ. ఇప్పుడైతే వాటర్ అంతా కూడా ఇనికిపోయి కొంచెంగా ఉన్నాయి కదా. ఇప్పుడైతే ఆ పొడి అంతా కూడా వేసేసుకున్నాము. వేసేసుకున్న తర్వాత మళ్ళీ కూడా కొంచెం ఆ వాటర్ అంతా కూడా బాగా ఇనికిపోతాయి. ధనియాల పొడి అంతా కూడా వేసేస్తున్నాను. చెక్క, మొగ్గ, లవంగాలు అవన్నీ కూడా పొడి చేసి పెట్టేసి దాంట్లో అయితే వేసేస్తున్నాను. దాంట్లోనే కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకుంటున్నాను. కొత్తిమీర, ధనియాల పౌడర్ వేసేసుకుని ఇప్పుడైతే చూడండి ఎలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చేసింది కదా. ఇలాగైతే ఒక తడ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చూడు వాటర్ అంతా కూడా బాగా ఇనికిపోద్ది, పొడి అంతా కలిసే లోపల. సెగనే పెట్టేసానండి, సన్న సెగన సిమ్లో పెట్టేసాను. అదంతా కూడా బాగా వేగద్దని. ఇప్పుడైతే సొరకాయ పప్పు తిరగమాత వేసేసాను. ఉల్లిపాయలు అవన్నీ కూడా వేసేసి, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అంతా కూడా వేసేసి, నేను సొరకాయ అయితే మెత్తగా ఎనుపుకోకుండా కొంచెం ఒక ముక్క అయిపోయాయంటే ముక్కలు ముక్కలుగా ఉంటుంది, తినేదానికి బాగుంటుందండి, చాలా బాగుంటుంది సొరకాయ పప్పు అయితేను. ఆ టేస్ట్ చేస్తామని చెప్పి కొంచెం అయితే తీసుకొని చల్లారదని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం తిరగబోసిన తర్వాత కొంచెం సేపు పొయ్యి మీద పెట్టేసుకొని ఇలా ఉడికిచ్చేసుకోవాలి. చూడండి, ఎండాకాలం చాలా చల్లగా ఉంటుంది. సొరకాయ, బీరకాయ అవన్నీ కూడా ఎండాకాలం తినాలి. ఇప్పుడు కూరలు రెండు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు అన్నం వేడి వేడిగా అన్నము, తర్వాత అయితే సొరకాయ పప్పు వేసుకొని కొంచెం చికెన్ ఫ్రై అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, అంతా డ్రై అయిపోయింది, వాటర్ కూడా ఏం లేకుండాను. ఇలాగే వేసుకొని వేడి వేడిగా రైస్ అయితే తినేస్తున్నానండి. ఇంతేనండి వీడియో. మరో వీడియోతో అయితే మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి నేను. అందరికీ బాయ్ అండి. ఇప్పుడైతే అన్నం తినేస్తాము.